Hi hello, welcome to JSR media. Varanasi సినిమాకు ఎన్ని కోట్ల పారితోషికం తీసుకుందో తెలుసా? ఇండస్ట్రీలో సెన్సేషన్. ప్రస్తుతం టాలీవుడ్ అవైటెడ్ ఫిలిం వారణాసి. దర్శక ధీరుడు రాజమౌళి దర్శకత్వంలో సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ సినిమా కొన్ని నెలలుగా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ నెలకొంది. ఈ చిత్రాన్ని 2027లో విడుదల చేయనున్నారు రాజమౌళి. ఈ క్రమంలో ఇటీవల ఈ movie title Mahesh first look glimpse release చేసిన సంగతి తెలిసిందే. దీంతో ఈ మూవీపై మరింత హైప్ క్రియేట్ అయ్యింది. భారీ బడ్జెట్తో నిర్మించనున్న ఈ సినిమాలో పృథ్వీరాజ్ విలన్ గా నటించనున్నారు. ఈ చిత్రంలో గ్లోబల్ బ్యూటీ priyanka chopra కథానాయికగా నటిస్తుంది. చాలా కాలం తరువాత భారతీయ మూవీ లవర్స్ ముందుకు రాబోతుంది ఈ అమ్మడు. ఇదిలా ఉంటే ఈ సినిమాకు ప్రియాంక దాదాపు 30 కోట్ల పారితోషికం తీసుకుందట. ప్రస్తుతం priyanka chopra భారతీయ సినిమాలో అత్యధిక పారితోషికం తీసుకుంటున్న నటిగా రికార్డు సృష్టించిందని అంటున్నారు. ఇటీవల జరిగిన టైటిల్ రిలీజ్ వేడుకలో తెల్ల లంగా ఓణిలో ట్రెడిషనల్ లుక్లో దేవకన్యలా మైమర్పించింది ప్రియాంక. సినిమాలో మందాకిని పాత్రలో కనిపించనుంది. అలాగే ఇటీవల విడుదలైన ఆమె ఫస్ట్ లుక్ పోస్టర్ మరింత పవర్ఫుల్ గా కనిపించింది. ఇటీవల జరిగిన గ్లోబల్ వేడుకలో మరింత అందంతో కట్టిపడేసింది priyanka chopra.